Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు bank Nifty three hundred thirty three points market అయితే గెయిన్ అయ్యి forty seven thousand seven hundred fifty four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి forty six thousand nine eighty three, highest వచ్చేసి forty seven thousand eight forty one. అంటే ఆల్మోస్ట్ మార్కెట్ అయితే ఒక six hundred seven hundred points వరకు మార్కెట్ మూవ్మెంట్ అనేది జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ ఇచ్చాము, మన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయిందో లేదో చెప్తే చూడండి. ముందుగా మన ట్రేడ్ సెటప్ ఏం చెప్పాను, రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లు ఒక బేరిష్ క్యాన్లు వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోమని చెప్పాను. రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లు బేరిష్ క్యాన్లు వచ్చిన తర్వాత మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటే చూసారా మన ట్రేడ్ సెటప్ ఎలా వర్క్ ఉంటుందో. సక్సెస్ఫుల్గా మనకు సక్సెస్ఫుల్ రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్ తర్వాత మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేస్తే successful hundred points successful capture అయింది. బట్ నేను ఎలా తీసుకున్నానంటే ఫ్రెండ్స్, నేను ఎప్పుడైతే మార్కెట్ అనేది క్లియర్గా ఒక ఒక సపోర్ట్ జోన్ ఎప్పుడైతే మనకు ఒక సపోర్ట్ జోన్ క్రియేట్ చేసుకున్నామో, మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ నుంచి రిజెక్షన్ ఇచ్చిందో, రిజెక్షన్ అయి ఫాలో అయిందో, మార్కెట్ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుందని. నిన్న వీడియోలో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మార్కెట్ ఫాలో అవుతుందని. అదేవిధంగా మార్కెట్ బిగ్ ఫాలో అయింది కాబట్టి ఇక్కడ నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, హండ్రెడ్ పాయింట్ సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా రివర్సల్ అయిందనమాట. రివర్సల్ అనేది మనం అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి మార్కెట్ రివర్సల్ అవ్వడం, సో మనం ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదన్నమాట. దాని తర్వాత మార్కెట్లో ఈ ఎఫ్ఐఐ డిఐ వాళ్ళు మార్కెట్ని చాలా రేజ్గా పంపించారన్నమాట మార్కెట్ పైకి. సో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ క్లియర్గా రికవరీ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ చూపిస్తుంది అనమాట. సో ఇలాంటి క్యాండిల్స్ కనుక వస్తే మనకి క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లోని రికవరీ అయ్యే సైన్ కనిపిస్తుంది అనమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్ మన ట్రేడ్ సెటప్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తాను చూడండి. ముందుగా రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్కి వస్తే forty eight thousand two fifty eight, forty eight thousand fifty two, forty seven thousand eight twenty six ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్కి వస్తే forty seven thousand three ninety six, forty six thousand nine ninety one, forty six thousand seven thirty five ఇది సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్. ఇంకా రేపు మార్కెట్లో ట్రేడ్ సెటప్ ఎలా ఉండబోతుంది అంటే రేపు మార్కెట్ మనం వన్ వీక్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే వన్ వీక్ క్యాండిల్లో క్లియర్ సైన్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో యాక్చువల్లీ అంత అంటే బయ్యర్స్ యొక్క వాల్యూమ్ అనేది అంతగా లేదనమాట. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందన్నమాట. బయ్యర్స్ ఎంతమంది యాక్టివ్గా ఉన్నారో సెల్లర్స్ కూడా అంత యాక్టివ్గా ఉన్నారన్నమాట. సో బయ్యర్స్ యొక్క రిజెక్షన్ ఉన్నా సరే సెల్లర్స్ సెల్లర్ బయ్యర్స్ యొక్క రిజెక్షన్ ఉన్నా బయ్యర్స్ యొక్క వాల్యూమ్ బయ్యర్స్ యొక్క రిజెక్షన్ అనేది ఈక్వల్గా ఉండడంతో రేపు మార్కెట్ ఎలా ఉంటుంది అనేది చెప్పలేము అనమాట. అంటే రికవరీ అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. ఆ రికవరీ సైన్ ఎలా కనిపిస్తుంది అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక ఒక గ్యాప్ అప్ అయ్యి ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ రికవరీ అయ్యే ఛాన్స్ సైన్ ట్వంటీ పర్సెంట్ కనిపిస్తుంది అనమాట. ఎయిటీ పర్సెంట్ ఫాలో అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. కానీ మనకు ఎఫ్ఐఐ డిఐ వాళ్ళు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ రికవర్ అయ్యే సైనే ఇచ్చారనమాట. సో దాన్ని బేస్ చేసుకుని మనం గ్యాప్ అప్ అయ్యి గుర్తుపెట్టుకోండి, గ్యాప్ అప్ అయ్యి మీకు ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఒకవేళ గ్యాప్ డౌన్ అయ్యి మీకు బుల్లిష్ క్యాండిల్ వస్తే నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, రేపైతే కాల్ సైన్ ఉన్నాక ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్లో రికవరీ అయ్యే ఛాన్సెస్ మనకి ఇక్కడ సైన్ అనేది కనిపించింది కదా. సో ఈ సైన్ ఏంటంటే మనకు మార్కెట్లో రికవరీ అవుతుంది అని. ఇది మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా ఒక సైన్ అనమాట. అంటే రికవర్ అయ్యే సైనే కనిపిస్తుంది. సో, అందుకు దీన్ని బేస్ చేసుకొని నేను మీకు రికవరీ అవుతుందని చెప్పాను. సో, చూద్దాం మార్కెట్ ఎలా ఉండబోద్దనేది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.